భారీ భూకంపం బారిన పడి విలవిల్లాడుతున్న మయన్మార్కు మానవతా సాయం అందించేందుకు ప్రపంచ దేశాలు క్యూ కడుతున్నాయి. మయన్మార్లో సహాయ పునరావాస కార్యక్రమాలను అందించడానికి ఇండియా ఆపరేషన్ బ్రహ్మాను చేపట్టింది. రెస్క్యూ బృందాలను, సహాయ సామాగ్రిని, మెడికల్ ఎయిడ్ ని పంపింది. భూకంపం సంభవించిన వెంటనే రెండు నేవీ షిప్లు నూట పద్దెనిమిది మంది వైద్య బృందాలతో ఆ దేశానికి బయలుదేరాయి. అలాగే అండమాన్ నికోబార్ దీవుల పరిధిలో ఉన్న శ్రీ విజయపురంలో మరో రెండు నౌకలను సిద్ధంగా ఉంచారు. ఇప్పటికే పదిహేను టన్నుల పునరావాస సామాగ్రితో ఒక విమానాన్ని మయన్మార్ పంపారు. మరికొన్ని విమానాలను రెడీ చేశారు. కష్టకాలంలో ఉన్న మయన్మార్ వాసులకు భారత్ సంఘీభావాన్ని ప్రకటించింది. మయన్మార్ మిలిటరీ చీఫ్ మిన్ ఆంగ్ హ్లాయింగ్ తో ప్రధాని నరేంద్ర మోదీ మాట్లాడారు. భూకంపంలో మరణించిన వారికి ప్రగాఢ సంతాపాన్ని తెలిపారు. రెండు వేల ఇరవై ఒకటి నుంచి అంతర్యుద్ధం కారణంగా మయన్మార్ సర్వనాశనమైంది. ఇప్పుడు ఈ భూకంపం ఆర్థికంగా మరింత పతనావస్థకు చేర్చింది. రిక్టార్ స్కేల్ పైన ఏడు పాయింట్ ఏడు తీవ్రతతో వచ్చిన ఈ భూకంపం కారణంగా పదిహేడు వందల మంది మరణించగా వేలాది మంది తీవ్రంగా గాయపడ్డారు. ఆ తర్వాత మళ్లీ ఆరు పాయింట్ నాలుగు తీవ్రతతో భూకంపం రావడంతో అది పెద్ద నగరమైన మాండలేలో డజన్ల కొద్దీ భవనాలు, ఎయిర్పోర్టు, మౌలిక నిర్మాణాలు దెబ్బతిన్నాయి. మరణాల సంఖ్య పదివేలకు పైగా ఉంటుందని యుఎస్ జియోలాజికల్ సర్వే అంచనా వేసింది. ఇంకా చాలా మంది శిథిలాల కింద చిక్కుకుపోయి చావుకి బతుకి మధ్య కొట్టుమిట్టాడుతున్నారు. ఆహారం, తాగునీరు, విద్యుత్ సమస్యలతో ప్రజలు సతమతమవుతున్నారు. స్థానిక సహాయ బృందాలు వారిని ఆదుకుంటున్నాయి. చాలా వరకు ఆసుపత్రులు కూడా దెబ్బతిన్నాయి. ఇప్పుడు సగం కాలిన భవనాల్లో ఉండడం ప్రమాదకరం కావడంతో చాలా మంది ఇళ్లను వదిలి వీధుల్లో, బహిరంగ స్థలాల్లో నివసిస్తున్నారు. రాబోయే నెల రోజుల్లో మయన్మార్లో అంటువ్యాధులు తీవ్రంగా ప్రబలే ప్రమాదం ఉందని హెచ్చరించింది. ఈ ముప్పును ఎదుర్కోవడానికి ఎనిమిది మిలియన్ డాలర్లు అవసరమవుతుందని ప్రకటించింది. అలాగే రెడ్ క్రాస్ సంస్థ పునరావాస సహాయ కార్యక్రమాలను అందించేందుకు వాలంటీర్లకు శిక్షణ ఇస్తోంది. లక్ష మంది బాధితులకు సహాయ సహకారాలు అందించడానికి తక్షణం వంద మిలియన్ డాలర్లు అందించవలసిందిగా International Federation of Red Crescent సొసైటీలు అత్యవసర విన్నపాన్ని చేశాయి. బాధితుల సాయానికి వైద్య ఉపకరణాల కొరత తీవ్రంగా ఉందని యుఎస్ హ్యుమానిటేరియన్ ఏజెన్సీ పేర్కొంది. దీన్ని బట్టి అక్కడ పరిస్థితిని మనం అర్థం చేసుకోవచ్చు. మందులు, ట్రామా కిట్లు, బ్లడ్ బ్యాగులు, అనస్థీషియా, ఇతర అవసరమైన పరికరాలతో పాటు ఆరోగ్య కార్యకర్తలకు టెంట్లు కూడా అవసరమని పేర్కొన్నారు. భారత్తో పాటు ఇతర దేశాలు కూడా సాయం అందిస్తున్నాయి. చైనా వంద మిలియన్ యువాన్లను, హాంకాంగ్ మూడు పాయింట్ ఎనిమిది మిలియన్ డాలర్ల సాయాన్ని ప్రకటించాయి. యుఎస్ ఎయిడ్ కింద అమెరికా రెండు మిలియన్ డాలర్ల సాయాన్ని మయన్మార్ కేంద్రంగా పనిచేస్తున్న సంస్థ ద్వారా అందించడానికి ముందుకొచ్చింది. యూరోపియన్ యూనియన్ రెండు పాయింట్ ఐదు మిలియన్ యూరోలు, బ్రిటన్ పది మిలియన్ పౌండ్లు, ఇండోనేషియా, ఫిలిప్పీన్స్, వియత్నాం, సౌత్ కొరియాలు తమ వంతు సాయాన్ని ప్రకటించాయి. ఇలా భూకంపం బారిన పడిన మయన్మార్ను ఆదుకోవడానికి అన్ని దేశ ప్రభుత్వాలు, స్వచ్ఛంద సేవా సంస్థలు ముందుకొస్తున్నాయి.